Hi friends, welcome to my YouTube channel. Naa Aalaapana Madan సిరీస్లో భాగంగా ఈరోజు మూడో పాటను మీ ముందుకు తెస్తున్నాను. నా మొదటి వీడియోలో యూత్కి ఒక మెసేజ్ లాగా ఇచ్చాను. అది యూత్ కంటే ఆడైనా మగైనా ఇద్దరికీ వర్తిస్తుంది. నా రెండో వీడియోలో మగవారికి మెసేజ్ ఇచ్చాను, అంటే ఆడవారి పట్ల ఎలా మెలగాలని చెప్పి ఇచ్చాను. ఇది నా మూడో పాట. దీంట్లో ఏం చేశానంటే ఈసారి తల్లిదండ్రులకి మెసేజ్ అంటే పిల్లల పెంపకం ఎలా ఉండాలి, నెక్స్ట్ వాళ్ళ మీద ఎంతవరకు శ్రద్ధ తీసుకోవాలి, నెక్స్ట్ వాళ్ళ ప్రయోజకులను ఎలా తీర్చిదిద్దాలంటే కనీసం ప్రయోజకులను తీర్చిదిద్దడానికి వాళ్ళకి ఏమేం చేయాలి, వాళ్ళకి ఏమేం చెప్పాలి, అసలు వాళ్ళని ఎలా పట్టించుకోవాలి అనే విషయం మీద ఈ పాట పుట్టింది. కొంతమంది శ్రేయోభిలాషులు నాకేం చెప్పారంటే, మొదటి రెండు వీడియోలు చూసి ముందు పాటలాగా పాడేసి ఆ తర్వాత నువ్వు వివరించు ఎలా రాసావనేది, నువ్వు మధ్యలో పాడుతూ వివరిస్తూ రెండిట్లు మిక్స్ చేస్తుంటే అది అంత ఎఫెక్టివ్గా ఉండదని చెప్పారు. సో వారి యొక్క సలహాని అమలుపరుస్తున్నాను ఈ పాటలో. ముందు నేను పాటను పాడేస్తాను. యథాప్రకారం ఇది కూడా ఒక ట్యూన్లోనే ఉంది, బట్ ముందు నా ట్యూను రాశాక నేను ఏం ట్యూన్ కట్టాను అనేది ముందు పాడతాను. తర్వాత మీకు క్యాచీగా అర్థం కావడం కోసం నేను అనుకున్న ట్యూన్లో మీకు పాడి వినిపిస్తాను ఫ్రెండ్స్. ముద్దుల బిడ్డని కనగానే బాధ్యతంత తీరదులేండి, హద్దులు దాటి వెళుతుంటే చోద్యమల్లె చూడకండి, రోజులోన కాసేపైనా వారితోటి గడపాలండి, తగ్గుతున్న విలువల విలువ మీరు చాటి చెప్పండి. ఇది ఫ్రెండ్స్, బట్ అంత ఎఫెక్టివ్గా ఉండదు, ఎందుకంటే నాకు మ్యూజిక్ రాదు కాబట్టి. నేను మ్యూజిక్ వచ్చిన వాళ్ళు మాత్రమే సరైన బాణీని, దానికి రాగాలు గేగాలు అన్నీ తెలుస్తాయి కాబట్టి వాళ్ళు చేయగలరు. అందుకనే మీకు ఎఫెక్టివ్గా ఉండడం కోసం నేను ఏం చేస్తున్నప్పుడు ఆల్రెడీ నేను ఏ బాణీని అనుకున్నానో ఆ బాణీలో రాసి ఉంది కాబట్టి మీకు ఇప్పుడు పాడి వినిపిస్తాను. ఇది కూడా ముచ్చటగా మూడో సాంగు మౌనంగానే ఎదగమని ట్యూనే. అదే ఎందుకు ఎంచుకున్నానంటే నాకు ఏదైనా ఒక ట్యూన్ బాగా నచ్చితే దాంట్లో సందర్భాలు తీసుకుని అలా రాసేస్తూ ఉంటాను. అవి ఎన్నైనా కావచ్చు, ఒక్కోసారి 3 అవుతాయి, 4 అవుతాయి, 5 అవుతాయి. సో స్టార్ట్ చేస్తాను. ముద్దుల బిడ్డని కనగానే బాధ్యతంత తీరదులేండి, హద్దులు దాటి వెళుతుంటే చోద్యమల్లె చూడకండి, రోజులోన కాసేపైనా వారితోటి గడపాలండి, తగ్గుతున్న విలువల విలువ మీరు చాటి చెప్పండి. ముద్దుల బిడ్డని కనగానే బాధ్యతంత తీరదులేండి, హద్దులు దాటి వెళుతుంటే చోద్యమల్లె చూడకండి, రోజులోన కాసేపైనా వారితోటి గడపాలండి, తగ్గుతున్న విలువల విలువ మీరు చాటి చెప్పండి.
చేరగానే కౌమారం పెంచకుండా మీ దూరం, మనసు విప్పి మంచి చెడులు మాటలాడరా. లేకుండా చెడుకి ఆస్కారం నేర్పండి మీరు సంస్కారం, కనులు గప్పి తిరగొద్దంటూ బ్రతిమలాడరా. ఎంత చెప్పినా దారిని తప్పితే బుద్ధి చెప్పండి, నచ్చ చెప్పినా మారకపోతే ఒకటే చెప్పండి. మీ నూరేళ్ల సౌఖ్యాన్ని మనసారా కోరేది మేమే అని, మీ నూరేళ్ల సౌఖ్యాన్ని మనసారా కోరేది మేమే అని. ఈ ప్రేమని వంకతు తనువుల సుఖముకు లేచిపోకువని, తుళ్ళి పడక సాగమని, పెళ్లి వరకు ఆగమని. ముద్దుల బిడ్డని కనగానే బాధ్యతంత తీరదులెండి, హద్దులు దాటి వెళుతుంటే చోద్యమల్లె చూడకండి. సమాజమంటే గుండమని, ప్రతిరోజు పెద్ద గండమని, చూడకుండా అడుగులు వేస్తే లైఫ్ మిస్ అని, లోకమెంతో చెడ్డదని, అందు ప్రేమ గుడ్డిదని, చూడమంటూ చూపించండి నేటి న్యూసుని. మా పాప నిప్పని బాబు నిప్పని గొప్పలు పోకండి, ఆ నిప్పుని ఆర్పే నీళ్లున్నాయని కళ్ళే తెరవండి. మీ గారాల పట్టీల మనసుల్ని తట్టేలా వివరించగా, మీ గారాల పట్టీల మనసుల్ని తట్టేలా వివరించగా, ఓ అమ్మగ నాన్నగ ఎందరికో ఆదర్శమవుతారు, ఇరుగు పొరుగు వస్తారు, గౌరవాన్ని ఇస్తారు. ముద్దుల బిడ్డని కనగానే బాధ్యతంత తీరదులెండి, హద్దులు దాటి వెళుతుంటే చోద్యమల్లె చూడకండి. ఇది ఫ్రెండ్స్, ఎలా ఉందో మీరే చెప్పాలి కామెంట్స్ రూపంలో. ఇప్పుడు ఈ పాట ఎలా రాశాను మీకు చెప్తాను. ఎలా రాశానంటే ఏ పాయింట్ వెనకాల ఏమవుతుందో చెప్పేస్తాను. జనరల్గా పిల్లల్ని కనంగానే సరిపోదు, వాళ్ళ పెంపకం కూడా సరిగ్గా ఉండాలండి. ఎప్పుడన్నా ఎవరికైనా కోపం వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళు అంటూ ఉంటారు, అంటే పేరెంట్స్ పెద్దవాళ్ళని వాళ్ళ బిడ్డల్ని అలా అంటూ ఉంటారు, వాళ్ళ మనవాళ్ళు ఎవరు తప్పు చేస్తున్నా ఏదైనా చేస్తున్నా. సో అందుకని ఏం చేశానంటే, ముద్దుల బిడ్డని కనగానే బాధ్యత అంతా తీరదండి, హద్దులు దాటి వెళుతుంటే చోద్యములు చూడకండి. వాళ్ళు దారి తప్పుతున్నారని తెలిసినా కూడా ఏం పట్టినట్టుగా వాళ్ళని ఏదైనా సరిచేద్దామని చెప్పినట్టుగా కామగా ఉండకూడదు. వాళ్ళని సరిచేయాలన్న క్రమంలో చెప్పాను.
దానికోసం ఏం చేయాలంటే రోజులోన కాసేపు అయినా వారితోటి గడపాలండి. తగ్గుతున్న విలువల విలువ మరి మీరు చాటి చెప్పండి. అంటే జనరల్గా ఏంటంటే ఈ రోజుల్లో ఇప్పుడు బాగా బిజీ అయిపోయారు పేరెంట్స్. ఇద్దరు జాబ్ చేయడం వల్ల, కుదరకపోవడం వల్ల, వాళ్ళ ఆఫీసులో ఉండే పని ఒత్తిడి వల్ల అసలు పిల్లలు ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు ఏం పట్టించుకోవట్లేదు. సో వాళ్ళ కోసం కొంత కేటాయించాలి. అది కూడా వర్క్లో జాబ్లో ఒక భాగమే అనుకుని అలా చూసుకుంటూ వాళ్ళని కాన్సన్ట్రేషన్ చేయాలని చెప్తున్నాను. అలాగే ఎంతో కొంత నీతి కథలు, ఇదివరకంటే మనకు అమ్మమ్మలు తాతయ్యలు నాన్నమ్మలు ఉండేవాళ్ళు, నీతి కథలు ఏవో చెప్తూ ఉంటారు, నిదానంగా ఇంజెక్ట్ అవుతూ ఉంటాయి, అలా ఉండాలి అలా ఉండాలి అలా చేయాలని. ఇప్పుడు అసలు అవేం లేవు. ఏ ఎల్కేజీ కంటే ముందు అసలు అన్నప్రాసన కంటే తర్వాతే మొబైల్ చూపిస్తే కానీ అన్నం తినని రోజులు వచ్చేసాయి పిల్లలు. సో తగ్గుతున్న విలువల విలువ మీరు చాటి చెప్పండి. ఏమన్నా విలువలు అంటే ఎలా బతకాలి, గివింగ్ ఇవ్వడం ఎలా నేర్పించాలి, అంతే తప్ప వాడికి ఇది పెట్టొద్దు వీడికి ఇది పెట్టొద్దు అని చిన్నప్పటి నుంచే పిల్లలకి నూరిపోయొద్దని చెప్తున్నాను. చరణంకి వచ్చేటప్పటికి, చేరగానే కౌమారం పెంచకుండా మీ దూరం, మనసు విప్పి మంచి చెడులు మాటలాడరా. జనరల్గా ఒక ఏజ్ వచ్చేసాక టీనేజ్లోకి రాగానే వాళ్ళతో చిన్నప్పటి నుంచి ఉన్నంత ఇది ఎఫెక్ట్ ఇదిగా వాళ్ళతో ఉండరు, దగ్గరగా కొంచెం వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు క్రికెట్ గికెట్ ఆడుకుంటూ ఉంటారు, బయట తిరుగుతూ ఉంటారు, ఎక్కువ ఫ్రెండ్స్ లోకమైపోతారు వాళ్ళకి. సో వాళ్ళతోనే ఉంటున్నారన్న విషయం మనకు తెలుస్తుంది. అయినా సరే ఇష్టం కూడా వాళ్ళకి వాళ్ళతోనే ఉంటారు, ఎందుకంటే అక్కడ వాళ్ళ ఆలోచన కలుస్తూ ఉంటాయి, అంత లైఫ్ అంత కొత్త కొత్తగా ఉంటుంది ఒకసారిగా టీనేజ్లోకి ఎంటర్ కానీ. సో చేరగానే కౌమారం పెంచకుండా మీ దూరం, మనసు విప్పి మంచి చెడులు మాట్లాడాలి. అంటే కూర్చోబెట్టి కాసేపు మాట్లాడండి, ఇది ఇది మాట్లాడాలి ఇది మాట్లాడకూడదని ఏం లేదు, ఓపెన్గా చెప్పండి, ఎలా ఉంటే ఎలా ఉంటే ఎలా ఉంటుంది ఎలా ఉండకూడదని చెప్పాలి. అలాగే లేకుండా చెడుగా ఆస్కారం నేర్పండి మీరు సంస్కారం, కనులు గప్పి తిరగొద్దంటూ బ్రతిమలాడండి. అంటే చెడుకు ఆస్కారం లేకుండా అంటే మంచిగా ఉండమని, ఏవైతే చెడు చెడు ఉంటే అవి వాళ్ళకి చెప్పి అలా ఉండొద్దు. నెక్స్ట్ పెద్దల్ని ఎలా గౌరవించాలి, వాళ్ళని ఏ మాట పడితే ఆ మాట అనకపోవడం కానీ ఆ సంస్కారం నేర్పించాలన్నమాట. అలాగే కనులు గప్పి తిరగొద్దు అంటే బ్రతిమలాడండి. అంటే ఏదైనా చేసినప్పుడు ఏదైనా చేసినా చెప్పాలి, తమకే చెప్పాలి, ఫస్ట్ చెప్పాల్సిన పేరెంట్స్కి, అంతే తప్ప వీళ్ళు చెప్తే ఏమనుకుంటారో ఏమనంటారని చెప్పేసి చెప్పకుండా, ఒకవేళ వాళ్ళు చేయొద్దన్న పనిని వాళ్ళ కనులు గప్పి చేస్తున్నా అలా చేయొద్దని బ్రతిమలాడండి. ఎంత చెప్పినా దారిని తప్పితే, మీరు ఎంత రోజు మీరు ఇంజెక్ట్ చేస్తున్నా కూడా ఎలా ఉండాలి ఎలా ఉండాలని అలా దారిని తప్పితే వాళ్ళకి బుద్ధి చెప్పండి. అంటే కొంచెం హార్ష్గా చెప్పండి, గట్టిగా చెప్పండి. అంత గట్టిగా చెప్పి నచ్చ చెప్పినా మారకపోతే ఒకటే చెప్పండి, ఏమని, మీ నూరేళ్ల సౌఖ్యాన్ని మనసారా కోరేది మేమే అని. అంతే కదా. ఈ ప్రపంచంలో భూమి మీద పేరెంట్స్ తప్ప ఇంకెవ్వరూ ఉండరు. వాళ్ళు హ్యాపీగా ఉండాలన్నా, వాళ్ళు బాధ కలిగితే బాధపడేవాళ్ళు, లేదంటే వాళ్ళు ఏదైనా సాధిస్తే విజయాన్ని అది పొంగిపోయేవాళ్ళు విజయానికి పేరెంట్స్ తప్ప ఎవరూ ఉండరు. ఇద్దరే ఇద్దరు, అమ్మ నాన్న, that's it, అంతే.
ఎంత చెప్పినా బుద్ధి చెప్పన్నాం, అది అయిపోయింది. మీరు నూరేళ్ల సౌఖ్యాన్ని మనసారా కోరేది మేమే అని అన్నాం, బాగానుంది. నెక్స్ట్, ఈ ప్రేమనే వంకతో తనువుల సుఖముకు లేచిపోకుని. ఆ ఏజ్లో ఏంటంటే ప్రేమ అనేది జస్ట్ ఒక కారణం అంతే. అదేంటంటే దానికోసం ఎంతకైనా తెగిస్తారు. అప్పుడు దాకా 20 ఏళ్ళు, 22 ఏళ్ళు, 25 ఏళ్ళు, 25 ఏళ్ళ వరకు పెంచిన పేరెంట్స్ని కూడా కాదని సింపుల్గా, చాలా సింపుల్గా అలా లేచిపోతాం, వెళ్ళిపోవడం చేస్తూ ఉంటారు కొంతమంది, అది ఆడైనా మగైనా. సో ఈ ప్రేమనే వంకతో తనువుల సుఖముకు అంటే మెయిన్గా ప్రోత్సహించేది ఏంటి? అదే కదా, ఫిజికల్ బాండింగ్ అంతే తప్ప మామూలుగా మనసుతో మనసు చేసుకునేది అయితే ఏముంది, ఎవరింట్లో వాళ్ళు ఉండి మనసుతో మనసుతో ప్రేమించుకోవచ్చు. కానీ ఇక్కడ మనసుతో కాదు, తనువుతో పని. ఆ తనువు యొక్క సుఖాని కోసం పారిపోవద్దని చెప్పి చెప్పాలి. తుళ్ళి పడక సాగమని, పెళ్లి వరకు ఆగమని. మీ పెళ్లి మేము చేస్తాం, అప్పటి వరకు ఆగు, ఈ లోపు జింకలాగా తుళ్ళి తుళ్ళి పడకు అని చెప్పమని చెప్తున్నాను. నెక్స్ట్ రెండో చరణంలో సమాజం అంటే గుండమని, ప్రతిరోజు పెద్ద గండమని, చూడకుండా అడుగులు వేస్తే లైఫ్ మిస్ అని. అంతే కదా, ఈ రోజులో సమాజం అంటే నిజంగా ఒక గుండమే. అంటే అదే సుడిగుండమా, అగ్నిగుండమా, వాయుగుండమా తెలియదు, ఏదైనా గుండమే, ప్రమాదమే. ప్రతిరోజు ఒక పెద్ద గండమే. బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చామంటే గొప్పే ఆ రోజుకి. దేవుడిచ్చిన లైఫ్ని బయటికి వెళ్ళి వచ్చేలోపు మనం కాపాడుకున్నామంటే అది మన గొప్పతనం కాదు, మనకి ఎవరు తగలలేదని, మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, మనల్ని చంపేసేవాళ్ళు కానీ అలా మనల్ని తప్పుదారి పెట్టేవాళ్ళు ఎవరు బయట దొరకలేదని, ఆ రోజుకి ఎవరికి మనకు తారసపడలేదని అర్థం. సో దానికి thank to God చెప్పాలా, అలాగే thanks to సమాజం కూడా చెప్పుకోవాలి. లోకమెంతో చెడ్డదని, అందు ప్రేమ గుడ్డిదని, చూడమంటూ చూపించండి నేటి న్యూస్ని. లోకం ఎంతో చెడ్డదే, అవును ఖచ్చితంగా చెడ్డదే, మంచిదే కాదంట్లా, కానీ ఎక్కువ శాతం చెడ్డదే ఉంటుంది. ఆ చెడ్డతనం ఎవరు తెలుస్తుందంటే ఆ చెడుకు గురైన వాళ్ళకే తెలుస్తుంది. అందు ప్రేమ గుడ్డిదని, అంత చెడ్డతనం ఉన్నా కూడా ప్రేమ అనేది చూసారు, అది చాలా పెద్ద గుడ్డిది అని చూడమంటూ చూపించడం నేటి న్యూస్ని. న్యూస్లో చూపిస్తే ఏముంటుంది? ఇలా చాలా ఉంటాయి కదా అగాయిత్యాలు, నేరాళ్ళ ఘోరాలను చూసాంగా మనం టీవీలో. సో అలా చాలా న్యూస్ ఉంటవి, బ్యాడ్ న్యూస్, వాటిని చూపించడం ఇలా వద్దు ఇలా అవుతుందని. మా పాప నిప్పని బాబు నిప్పని గొప్పలు పోకండి, ఆ నిప్పున ఆర్పే నీళ్లున్నాయని కళ్ళే తెరవండి. చాలామంది పేరెంట్స్ ఏంటంటే మా బాబు నిప్పు లేదా మా పాప నిప్పు బాగా తోపు తురుము పిస్తా పొడింగి అంటే జనరల్గా ఏంటంటే ఎవరికాళ్ళ గొప్పే, వాళ్ళ నెగిటివ్ని వేరే వాళ్ళు చెప్పినా కూడా తట్టుకోలేరు. సరే మీ వాడు ఇలా చేస్తున్నాడు, నా చెప్పేవాలే, ముందు మీ వాడి సంగతి చూసుకో, లేదంటే మీ కూతురు సంగతి చూసుకో, మాకే చెప్తావా అని చెప్పి వాళ్ళని అలా తీసి పారేస్తారు తప్ప, వాళ్ళ మీద అక్కసు వెళ్ళగక్కుతారు తప్ప, నిజమేనా దాంట్లో ఎంతవరకు నిజం ఉందని చెప్పి కొంచెం వాకప్ చేయడం, వాళ్ళకి సర్ది చెప్పడం కానీ ఇలాంటిది ఏం చేయరు. ఎవరికైనా అంతేలేండి, తమ పిల్లల గురించి ఎవరన్నా చెడుగా చెప్తే తట్టుకోలేరు. కానీ వాస్తవంగా ఆలోచిస్తేనంటే చెప్పినప్పుడు అలా దాన్ని రిసీవ్ చేసుకుని క్రమపద్ధతిలో పెట్టుకోవాలి. ఎందుకంటే నేను చదివినప్పుడు 10th క్లాస్లో మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ ఏం చేశాడంటే అబ్జర్వ్ చేశాడు, అతను సరిగ్గా చదవడం లేదని, లేదంటే స్కూల్ టీచర్లు చెప్పుంటారు చదవడం లేదని, అతను ఎంక్వైరీ చేసుకుని ఉంటాడు. మనోడు స్కూల్కి వెళ్లకుండా అటు ఇటు తిరగడం, బయట తిరగడం, ఫ్రెండ్స్తో తిరగడం అలా తెలిసింది. ఒక రిపోర్ట్లాగా తెప్పించుకుని అతను వెంటనే స్కూల్ మానిపించేసి విజయవాడలోనే, పేరు అవసరం లేదండి, విజయవాడలోనే రెసిడెన్షియల్ స్కూల్లో జాయిన్ చేశాడు. అక్కడే హాస్టల్ కూడా. కట్ చేస్తే ఇప్పుడు అతను హైదరాబాద్లోనే చక్కగా సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ హ్యాపీగా ఉన్నాడు పెళ్ళాం పిల్లలతో. అదే వాళ్ళ నాన్న ఆ రోజున స్టెప్ తీసుకోకుండా ఏముందిలే అని చెప్పేసి వదిలేసి పట్టించుకోకపోతే ఈ రోజున ఖచ్చితంగా అతని లైఫ్ ఎలా ఉండేదో అతనికే తెలుసు. మిమ్మల్ని కూడా ఊహించమని చెప్తున్నాను అంతే. మీ గారాల పట్టీల మనసుల్ని తట్టేలా వివరించగా, అంతే కదా. ఇలాంటి న్యూస్ అన్ని బ్యాడ్ అని చెప్పి వాళ్ళ కొంచెం హృదయంగా చెప్పాలి, సాఫ్ట్గా వాళ్ళ మనసుల్లో తట్టేటట్టుగా వివరించాలన్నమాట. అలా చేసి వాళ్ళ ప్రయోజనం చేస్తే ఓ అమ్మగా నాన్నగా ఎందరికో ఆదర్శమవుతారు, ఇరుగు పొరుగు వస్తారు, గౌరవాన్ని ఇస్తారు. నిజంగానే మీ పేరెంట్స్ ప్రయోజకులు అయితే చుట్టుపక్కల వాళ్ళు చాలా ఫస్ట్ పిల్లల్ని మెచ్చుకున్నా కూడా వాళ్ళ పేరెంట్స్ని కూడా బా ఏం పెంపకం రా వాళ్ళది, మా భలే వాళ్ళని తీర్చిదిద్దారు పిల్లల్ని అని చెప్పేసి అందరూ ఇరుగు పొరుగు వస్తారు, కలుస్తారు, మీకు గౌరవాన్ని ఇస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ పాట పుట్టడం వెనకాల ఉద్దేశము, నేను ఎంచుకున్న బాణి, దాంట్లో నేను పొందుపరిచిన లిరిక్స్. ఎలా ఉందో ఫ్రెండ్స్, బాగుంటే కనుక ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కుదిరితే నన్ను ఎంకరేజ్మెంట్ చేయడానికి కామెంట్ కూడా చేయండి. Okay, bye.